డి పట్టా భూములు కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి annadata sukhibhava పథకం కింద అమౌంట్ ప్రభుత్వం రిలీజ్ చేస్తుందా అని అయితే అడుగుతున్నారు. దీనికి సమాధానం చూసినట్లయితే తప్పకుండా రిలీజ్ చేస్తుందని అయితే చెప్పొచ్చు. ఎందుకు అంటే ఎవరి పేర్లు అయితే ఆన్లైన్లో ఉన్నాయో, అంటే వెబ్ల్యాండ్లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారందరి పేర్లు కూడా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ యొక్క annadata sukhibhava పథకం లాగిన్కి అయితే రావడం జరిగాయి. వారి లాగిన్లో ఈ పేర్లు వెరిఫై చేసిన తర్వాత ఎంఏఓ లాగిన్లో అప్రూవల్ అయితే పొందాయి. అంటే డి పట్టా కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వారి పేర్లు కూడా ఎంఏఓ అంటే మండల అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారి లాగిన్లో అప్రూవల్ అయితే పొందాయి. వారి లాగిన్లో అప్రూవల్ పొందిన తర్వాతే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. కాబట్టి ఎవరైతే డి పట్టా భూములు కలిగిన రైతులు ఉన్నారో వారికి కూడా annadata sukhibhava పథకం అమౌంట్ వస్తుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక మరొక విషయం ఏంటంటే annadata sukhibhava పథకానికి సంబంధించి గడువు తేదీ అనేది మే 20వ తేదీ అని గతంలో అయితే చెప్పుకున్నాం. దానికి సంబంధించి రీసెంట్ అప్డేట్ ప్రకారం మే 25వ తేదీ వరకు కూడా annadata sukhibhava పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు అనేసి అయితే అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ప్రూఫ్ అనేది నేను న్యూస్ ఆర్టికల్ ద్వారా తీసుకున్నాను. అందులో అయితే మే 25వ తేదీ ఈ annadata sukhibhava పథకానికి అప్లై చేసుకోవడానికి చివరి తేదీగా అయితే పేర్కొన్నారు.